ఇప్పుడే పోతున్నాడు. మరి ఏం సార్ ఇవాళ పెట్టి అంటే వర్షం పడుతుంది అంటే నిన్న 17 వచ్చింది నా ప్యాంటు. సారు సాగర్ సారు ఇది కూడా వింటలేడు. 15 రావాలి, 16 రావాలి.
ఇప్పుడు
ఇక నిన్న ఇది 17 వచ్చిందండి మ్యాషరు. కంటపెట్టి సార్ అంటే ఏ మళ్ళీ బట్టినా కూలీలో పెట్టి 3000 రూపాయలు అయినాయండి.
పని చేయకుండా మంచి మిండిని పోతేనే ఇంట్లో
ఆ
వీళ్ళంటే కదా మన ఇబ్బంది పెడుతుంది పోయి.
బుక్క మిల్లు, ఆ షీటు, ఆ బుక్ రావాలి, ఆ దేరపాయలు అసలే పెట్టించుకుంటాడు.
ఆయన ఎత్తుతాను పంపుతాను.
నీళ్ళ చూడండి, మా వడ్డు చూడు, మాకు బతుకు చూడు. చూడండి ఇక.
ఇప్పుడు ఇంతమంది
ఇంత మేము నష్టం అండి రైతులు. ఇప్పుడు దూకిన వడ్డీ ఏముంది, ఇప్పుడు బరాబరి రావాలా, రాకపోతే వాడు కట్ చేస్తుండు, మిల్లోడు కట్ చేస్తుండు అండి.
రాకపోతే.
ఎరువులు అయితే మన 17 వచ్చింది, 17 వచ్చిందంటే 13, 14 రావాలని మొత్తం నేర్పింది నిన్న. నేర్పితే ఏముంది, వర్షం పడితే మొత్తం కొట్టుకుపోయినాయి సారు. ఆ మ్యాషరోళ్ళు చూస్తున్నారు సారు, సాగర్ సారు పెట్టు వేయాలి, పెట్టమంటే వర్షం వస్తుంది, రేపు పెడితే మళ్ళీ వర్షం పడితే మొలకలు వస్తాయి, మొత్తం ఆగం అయితే. నేను మన ఒడ్లు పట్టించిన కూలీలు పెట్టి 3000 రూపాయలు అయినాయి సారు. వీళ్ళు పట్టించుకుంటారు అసలే. ఆ బారదాని ఇస్తే, కొత్త బారదాని ఇస్తే పొక్కలు పోయినాయి, బొల్ల బొల్ల కింద పోతున్నాయి. మమ్మల్ని ఇచ్చిన లేరు, ఇక్కడ చూసిన లేరు, ఎర్రెట్టినలా ఇక్కడనే ఉంటున్నాం సార్.
ఎన్ని రోజులే ఇక్కడ ఒడ్లు పోసి?
దాదాపు 20 రోజులు అవుతుందండి.
మరి ఎండ బాగానే కొడుతుంది కదా, మరి మ్యాచర్ ఎందుకు వస్తలేదు?
ఎండ బాగానే కొట్టింది. ఎంత గలగలగా అన్నా కానీ ఇంకా 13 రావాలి, 12 రావాలి అంటారు సార్, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఇప్పుడు రాత్రి వర్షానికి ఏమైనా ఇదైందా, తడిసిందా ధాన్యం?
తడిచినాయండి. కొన్ని కొన్ని రాసులన్నీ నీళ్ళు కొట్టుకుపోయినాయి, కిందగా నీళ్ళు పోయినాయి, జాడ జాడ నీళ్ళు పోయినాయి.
పీడి మందం ఖరాబ్ అయితే
పీటి మందం ఖరాబ్ అయినాయండి. రేపైతే మొలకొస్తాయి ఆల్ రౌండ్.
రేపు వస్తాయి, రేపు వస్తాయి.
కాంటాలు చేయమంటే ఏమంటారు?
ఇక కాంటాలు చేయమంటే ఇక వాళ్ళకు కింటకు 60 రూపాయలండి అమ్మానికి. కాంటాలు చేయమంటే మాకు ఎండ కొడుతుంది. మళ్ళీ యూనియన్ మా ఊళ్ళో ట్రాక్టర్ గురించి యూనియన్, మళ్ళీ బండి తర్వాత బండి రావాలి, వాళ్ళు రమ్మంటే వాళ్ళు కొంత సతాయించుడు, ఇట్లా జరుగుతుంది. ఇక వాళ్ళ మహిళా సంఘం పేరు మీద ఒడ్లు పోతున్నాయి. ఇక వాళ్ళ ఆడోళ్ళు, వాళ్ళ లేడీస్ వాళ్ళు ఏమన్నా కానీ మళ్ళీ మాకు ఇబ్బంది.
ఇప్పుడు ప్రభుత్వానికి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏమందండి, మాకు ధాన్యం తొందరగా బయటికి వెళ్ళాలి, మాకు నష్టపరిహారం లేకుండా వెళ్తే మాకు నష్టపరిహారం కూడా అడగమండి.
మా ఒడ్లు పోవాలి సార్, మా ఒడ్లు పోతే అయిపోతాయి.
మిల్లుకి పోవాలి మా ఒడ్లు ఎమ్మడే.